హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. మొన్న సంక్రాంతికి అరుణాచలం ట్రిప్ వెళ్ళినాము. సో సంక్రాంతి పండగ భోగి రోజు సోమవారం, అది పౌర్ణమి రోజు వచ్చింది. సో మేము అక్కడే ఉన్నాము, గిరి ప్రదక్షిణ చేసినాము. ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. కానీ అరుణాచలం వెళ్ళడము అంత ఈజీ అయితే కాదు. ఆ మహాదేవుని అనుగ్రహం ఉంటేనే నిజంగా అక్కడ అడుగు పెడతాము. ఇది మాత్రం నేనైతే పక్కా నమ్ముతున్నాను. మాకు ఇంటి దగ్గర నుండి మొదలు పెడితే అక్కడికి వెళ్ళేంత వరకు ఏదో రకంగా ఆటంకాలు అయితే చాలా ఎదురైనాయి, అంతా ఇంత కాదు. సో మేము వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర ఒకరు అంతా రెడీ అయినాక కూడా ఇంకొకరు డ్రాప్ అయ్యేలాగా అలాంటి సిచ్యువేషన్ నుండి స్టార్ట్ అయింది. ఇంకా మేము దారిలో కర్నూలు, నంద్యాల అటు దాటిన తర్వాత కూడా మా కారు ట్రబుల్ ఇచ్చింది. మిడ్ నైట్ ఒక అడవిలో ఆగిపోయినాము. సో లాస్ట్కి మేము హండ్రెడ్కి డయల్ చేసి పోలీసుల సహాయం తీసుకొని సో అట్లా మేము చాలా కష్టపడ్డాము. కానీ ఆ నైట్లో వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి ఇంకా వీడియో తీసే సందర్భం కూడా కాదు మేము ఉన్న సిచ్యువేషన్లో అని తీయలేదన్నట్టు. సో మొత్తానికి అరుణాచలం రీచ్ అయినాము. ఇంకా పిల్లలు, మా హస్బెండ్ వాళ్ళందరూ రూమ్ తీసుకున్నాము. అంటే నైట్ అంతా డ్రైవింగ్ చేసారు కాబట్టి మా ఆయన గిట్లా గిరి ప్రదక్షిణ చేయలేదు. సో నేను, మా చెల్లె, మా తమ్ముడు ముగ్గురు గిరి ప్రదక్షిణ చేసినాము. సో మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు అరుణాచలంలో. కానీ చాలా నిజంగా మిరాకిల్ ఉంది. మనము రీల్స్లలో ఎక్కడ విన్నా కూడా అరుణాచలం గురించి ఎంతైతే గొప్పగా చెప్తున్నారో నిజంగా అంతే గొప్పగా అనిపించింది నాకైతే. ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే నేను ఈజీగా నడిచినా కానీ తర్వాత కొంచెం నడవలేకపోయినాను. అప్పుడు సాక్స్లు వేసుకున్నా అన్నట్టు. నిజంగా ఎప్పుడైతే అరుణాచల శివ అని తలుచుకుంటున్నానో అప్పుడే నా స్టెప్ ముంగట పడింది. అదైతే నాకు నిజంగా మిరాకిల్ అనిపించింది. అక్కడ అరుణాచలంలో రమణాశ్రమము చాలా ఫేమస్. ఎంతోమంది వచ్చి ధ్యానంలో కూర్చుంటారు అక్కడ. చాలా అద్భుతంగా ఉంటుందంట. మాకు టైం లేకపోవడం వల్ల వెళ్ళలేదు. అలాగే మనము ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణలో చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. యమలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఇలా చాలా టెంపుల్స్. మన ఇంకొకటి చాలా రష్ ఎక్కువ ఉండడం వల్ల ఆ రోజు భోగి పండుగ రోజు దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. ఈ ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకున్నామంటే, మేము భోగి రోజు సోమవారం పౌర్ణమి వస్తుంది. అరుణాచలంలో పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది అని విన్నాము. సో ఆ రోజు కల్లా మేము అక్కడ రీచ్ అవ్వాలి. అయితే మేము సాటర్డే రోజే ఇంటి దగ్గర నుండి ఆఫ్టర్నూన్ బయలుదేరినాము. సో సండే మార్నింగ్ కల్లా మేము కాంచీపురం రీచ్ అయినాము. ఇంకా మధ్యలో మాకు కారు కొంచెం ట్రబుల్ ఇవ్వకపోతే ముందే రీచ్ అయ్యే వాళ్ళము. సో దానివల్ల లేట్ అయిపోయింది. కాంచీపురంలో కంచి కామాక్షమ్మ శక్తిపీఠం ఉంటుంది కదా, అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుండి పాండిచ్చేరి కూడా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో పాండిచ్చేరి వెళ్ళినాము. సో మేము ఏ ట్రిప్ వెళ్ళినా కూడా కొంచెం పిల్లలకు కూడా ఎంజాయ్మెంట్ ఉండాలి అనేది కొంచెము అట్లా ఆలోచిస్తాము. సో పాండిచ్చేరి బీచ్కి తీసుకెళ్ళినాం పిల్లల్ని. అక్కడ కాసేపు స్పెండ్ చేసిన తర్వాత, అంటే ఈవినింగ్ అయింది, ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంత కుదరలేదు. సో పాండిచ్చేరిలో ఇంకా షాపింగ్స్ అవన్నీ బాగుంటాయి, కానీ మేము అనుకున్నంత బడ్జెట్లో వెళ్ళలేదు కాబట్టి మేము ఎలాంటి షాపింగ్స్ ఏం చేయలేదు. ఇంకా అక్కడ నుండి నైటు సండే నైటే మేము అరుణాచలం రీచ్ అయినాము. సండే నైటు మేము రూమ్లో స్టే చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా మేము మండే మార్నింగ్ మేము నేను మా తమ్ముడు మా చెల్లె ముగ్గురం కలిసి మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం అన్నట్టు. సో నేను చేసిన ట్రిప్పులలో తెలంగాణ ఏపీ దాటి వెళ్ళలేదు వేరే స్టేట్కి, ఇదే ఫస్ట్ టైం అన్నట్టు తమిళనాడు స్టేట్కి అయితే వెళ్ళడము. సో అక్కడ అరుణాచలంలో ఎక్కడ చూసినా కానీ అది సంక్రాంతి బాగా జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఎలా ఫేమస్ సంక్రాంతి కూడా తమిళనాడులో చాలా ఫేమస్ అన్నట్టు. రోడ్ల మీద ఎక్కడ చూసినా కూడా వాళ్ళ ట్రెడిషనల్కి సంబంధించినవి చెరుకు గడ్డలే కానీ ఇలాంటివి రంగోలీ చాలా డిఫరెంట్గా పొంగలి చేసుకోవడానికి కుండలు అట్లా చాలా వెరైటీస్ అన్నీ రోడ్ల మీద ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణమే కనిపించింది. ఇంకా మెయిన్గా చెప్పాలంటే గుడి విషయానికి వస్తే మాత్రం నిజంగా అమేజింగ్ అండి. ఎంత బాగుంటాయి అంటే తమిళనాడులో టెంపుల్స్ అయితే. అరుణాచలంలో అయితే రాజగోపురాలు, అంత ఎత్తైన రాజగోపురాలు చాలా బాగుంటాయి అసలుకి. అక్కడ ఉంటే నిజంగా పీస్ ఆఫ్ మైండ్. ఆ టెంపుల్ లోపల అడుగు పెట్టినామంటే చాలు అంత పాజిటివ్ ఎనర్జీ అయితే అక్కడ ఉంది. అంటే ఏదో తెలియని అద్భుతం అయితే అక్కడ ఉంది. సో ఆ మహాదేవుని మహాశివుడి ఆశీర్వాదం ఉంటే అయితే ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళాలని కోరుకుంటున్నాను నేనైతే. నాకైతే బాగా నచ్చింది. సో కొంచెము ఈ క్యూ లైన్స్లలో కొంచెం క్రౌడ్ టైంలో అంటే పౌర్ణమి మండే అలాంటి టైంలో ఫెస్టివల్ హాలిడేస్ టైంలో వెళ్తే మాత్రం క్రౌడ్ అయితే ఎక్కువనే ఉంది. అదొక్క విషయం తప్ప మిగతాదంతా అక్కడ చాలా నచ్చింది నాకైతే. ఓకేనా, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. బాయ్.